సో ఇంకా నేను అన్నం తినేస్తున్నాను. మస్తు ఆకలి అవుతుంది, లేట్ అయిపోయింది. చుక్కకూరలు ఉండే పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, ఇదొకొక్క పచ్చిమిరపకాయ పెట్టుకొని తింటాను. హాయ్ అండి, welcome to Maha kitchen and vlogs. ఫ్రెష్గా మార్కెట్ నుండి అయితే చుక్కకూర తీసుకొచ్చాను. చుక్కకూర చాలా మంచిదండి హెల్త్ కూడా. చాలామంది చుక్కకూర చికెన్, మటన్, కందిపప్పులో, శనగపప్పులో పచ్చడి ఇలా దగ్గరికి ఇగురులాగా వండుతుంటారు. ఈరోజైతే టమాటా ఉల్లిపాయ వేసి నేను కూర దగ్గరగా వండుదామని అయితే చుక్కకూర తీసుకొచ్చినాను. చాలామంది పిల్లలు కూడా ఆకుకూరలు తినరు కదా, అలాంటి పిల్లలు ఈ చుక్కకూరతో పెడితే వాళ్ళకి ఆకులు తీసి వేరేయడానికి కూడా ఛాన్స్ ఉండదు. అంటే కూర అనేది మొత్తం మెత్తగా అవుతుంది, చాలా బాగుంటుంది. ఈరోజు మీకు ఈ రెసిపీని మీకు షేర్ చేస్తాను. ఈలోపు నేను కిచెన్లో ఉల్లిపాయలు, టమాటాలు, చుక్కకూర ఇదన్నీ కట్ చేసుకున్న తర్వాత ఎలా వండుకోవాలనేది ప్రాసెస్ చూపిస్తాను, ఓకేనా? కూరకు కావాల్సినవి అయితే అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. తరిగిన చుక్కకూర, 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ ముక్కలు. ఇక కూరకైతే అన్ని కూరగాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇక నేనైతే కూర కాపర్ కడాయిలో వండుతున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇప్పుడు నూనె పోయాలి. ఇత్తడి రాగి గిన్నెలు ఇవి వాడేటప్పుడు మనము నార్మల్ గిన్నెలాగా స్టవ్ మీద పెట్టి అట్లే వదిలేయొద్దు. ఈ లోపల టిన్ కోటింగ్ ఉంటుంది కదా, ఆ వేడికి ఇది తొందరగా కరిగిపోతుంది అన్నట్టు. సో కడాయి పెట్టగానే కొంచెం తొందరగా నూనె పోసుకోవాలి. ఓకే, ఇప్పుడు నూనె వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకుందాం. మరి అటు ఇటు కలిపి దీంట్లోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఇగో వెల్లుల్లిపాయలు కొంచెం నల్లగొట్టేసుకోవాలి పొట్టుతోనే. ఉల్లిపాయలు అయితే ఇట్లా మనం ఎగ్ కర్రీ కట్ చేసుకుంటాం కదా, ఇట్లా సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు కొంచెం తొందరగా మగ్గడానికి కొంచెం ఉప్పు వేసుకోవాలి. సో మూత పెట్టేస్తున్నాను. 5 నిమిషాల వరకు ఉల్లిపాయలని మగ్గబెట్టుకోవాలి. సో ఉల్లిపాయలు ఇట్లా అయిన తర్వాత దీంట్లో పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు, సన్నగా తరిగిన తర్వాత ఇగో టమాటా ముక్కలు. టమాటాలు మంచిగా మగ్గేంత వరకు మూత పెట్టుకొని ఇంకొక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. కావాలంటే కొంచెం మెంతి పొడి కూడా వేసుకోవచ్చు. మెంతి ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం వేసుకోండి, ఒక చిన్న చెంచాలో ఒక చిటికెడు అంత అంతే. ఆకుకూర ముందే వేస్తే ఈ టమాటాలు అనేవి మెత్తగా ఉడకదన్నట్టు, అందుకోసమే టమాటాలు ముందే వేసి తర్వాత ఆకుకూర వేసుకుంటాం. సో ఈ టమాటా మంచిగా మగ్గిన తర్వాత ఆకుకూర వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టేస్తే అదే మొత్తం దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు చుక్కకూర వేసిన తర్వాత ఒక 5 నిమిషాల్లోనే కూర మొత్తం అయిపోతుంది. కొంచెం దగ్గర పడ్డాక ఉప్పు, కారము, ధనియాల పొడి వేసుకొని ఇంకొక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని వదిలేసినామంటే ఇంకా కూర రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, కొంచెం కారం.
ధనియాల పొడి. కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోరి, లేదంటే ఇట్లా దగ్గరగా ఉన్నా బాగుంటుంది. ఉల్లిపాయలలో కొంచెం ఉప్పు వేసినాం కాబట్టి టేస్ట్ చూసుకొని వేసుకోండి సరిపోయిందో లేదో. కొంచెం ఉప్పు పడుతుంది. గోంగూర ఒట్టి చేపలు ఎట్లా వండుకుంటామో సేమ్ చుక్కకూరతో కూడా ఎండు రొయ్యలు, ఒట్టి చేపలు ఇవి కూడా వేసుకొని వండుకోవచ్చు. స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక 3-4 నిమిషాలు వదిలేసేయండి, కూర రెడీ అయిపోతుంది. దీనిలో కొత్తిమీర అవన్నీ ఇంకేం అవసరం లేదు, న్యాచురల్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, ఇంకా కూర రెడీ అయిపోయింది. చుక్క కూర మొత్తం మెత్తగా అయిపోతుంది పచ్చడి చేసినట్టే. అన్నం పెట్టేసుకున్నాను, వేడి వేడి అన్నము. ఇంతే ఇంకా ఈరోజు నా లంచ్. లాస్ట్ కొంచెం పెరిగేసుకుంటా. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుస్తాను. ఓకేనా, బాయ్.